Digambara Digambara Sripada Vallabha Digambara. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai.
Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai.
Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai.
Om Sai Shri Sai Jai Jai Sai.
Sai బంధువులందరికీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. చాలామంది భక్తులు దత్తుడే సాయి, సాయే దత్తుడు అని అంటూ ఉంటారు. దానికి సంబంధించిన ఒక సంఘటన సాయి సచ్చరితలో వ్రాయబడింది. అదేంటో ఈరోజు సాయి అమృత పలుకుల్లో చూద్దాం.
మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి నడిపి.
ఒకరోజు గోవా నుండి ఇద్దరు భక్తులు బాబా దగ్గరకు రావడం జరుగుతుంది. బాబా ఆ ఇద్దరు భక్తుల్లో ఒకరి వద్ద నుండి పదిహేను రూపాయలు దక్షిణడికి తీసుకున్నారు. కానీ రెండో భక్తుడు దక్షిణిస్తే బాబా తీసుకోలేదు. అప్పుడు శ్యామ మొదటి భక్తుడి దగ్గర దక్షిణ తీసుకున్నారు. ఈ రెండో భక్తుడిచ్చిన దక్షిణ ఎందుకు స్వీకరించలేదు దేవా అని అడిగాడు. అప్పుడు సాయిబాబా ఈ విధంగా చెప్పారు. శ్యామ, నీకేమీ తెలియదు. నేనెవరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు రావలసిన రుణాన్ని అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబం లేని నాకు పైకమెందుకు? అతడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతం దక్షిణగా ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. త్వరలో అతడికి ఉద్యోగం వచ్చింది. అతని మొదటి నెల జీతం పదిహేను రూపాయలు. ఇప్పుడు అతని జీతం ఏడు వందల రూపాయలు. కష్టం గడవడంతో అతడు మొక్కును మరిచాడు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి పరిహారం చెల్లించక ఎన్నటికీ తప్పదు. అందుకే అతని నుండి పదిహేను రూపాయలు అడిగి తీసుకున్నాను. ఆ రోజు ఆ భక్తుడు మొక్కిన దత్తస్వామియే షిరిడి సాయిబాబా.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి జై జై సాయి.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి జై
దత్త జయంతి సందర్భంగా
జై జై
సాయియే దత్తుడు, దత్తుడే సాయి అనేది మనకు అర్థమవుతుంది. అంతేకాదు, సర్వదేవీ దేవతా స్వరూపుడు షిరిడి సాయిబాబా. ఈ దత్త జయంతి రోజున ఎవరైతే ఈ లీలను విన్నారో వారందరికీ సాయినాథుని యొక్క కృపా కటాక్షాలు తప్పక లభిస్తాయి. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.
దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీ సాయినాథ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీ సాయినాథ దత్త దిగంబర.